హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిప్స్ అన్నీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అన్నమాట. మనం ఇంట్లో ఉన్న వాటిని వేస్ట్గా కాకుండా ఎలా వాటిని మళ్ళీ యూజ్ చేసుకోవాలి అనేది ఈరోజు టిప్స్ అన్నమాట. చాలా చాలా ఉపయోగపడతాయండి. వీడియో అయితే చివరి దాకా చూడండి, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇంట్లో ఇలా నెయిల్ రిమూవర్ అయితే ఉంటుంది కదా. ఇది మామూలుగా మనం వాడేది ఎందుకు వాడతాము? నెయిల్ రిమూవ్ అంటే నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవడానికి అయితే వాడుతూ ఉంటాము. చూడండి, ఇలా నెయిల్స్ పైన పెట్టుకున్న నెయిల్ పాలిష్ని అయితే రిమూవ్ చేస్తూ ఉంటాము. ఇలా రిమూవ్ చే చేయడానికి మాత్రమే కాకుండా ఇంకా వీటిని ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, మనమైతే ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ లేదంటే మన ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు కానీ ఏదైనా మనము బంధువులు వచ్చినప్పుడు గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉంటాం కదా. ఇలా గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు చూడండి, మన మాకు దానిపైన ఇలా రేట్ అయితే ఉంటూ ఉంటుంది కదా. అది మనకు వాళ్ళకు తెలియకుండా, అంటే ఆ రేట్ అనేది వాళ్ళకు తెలియకూడదు, దాన్ని తుడిపేసేయాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా చాలా యూజ్ అవుతుంది. మనకు శారీస్ బాక్స్ పైన కానీ లేదంటే ఏది ఇచ్చినా కూడా ఏదైనా మామూలుగా ఫంక్షన్లప్పుడు ఏదే ఏదైనా బాక్సులు కానీ అలా ఇస్తూ ఉంటాం కదండి. అలా ఇచ్చినప్పుడు ఇలా ఏదైనా ఫ్రూట్స్ ఇచ్చినప్పుడు కానీ అలా ఎప్పుడైనా ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇచ్చినప్పుడు కానీ వాటికి రేటు తెలియకుండా ఉండాలి అని అంటే ఇలా నెయిల్ రిమూవర్తో కొద్దిగా కాటన్కు నెయిల్ రిమూవర్ వేసి ఇలా అన్నామనుకోండి, చూడండి నీట్గా వచ్చేస్తుంది. మనము ఇలా అని ఇచ్చేసినామనుకోండి వాళ్ళకి ఎంత ధర అనేది కూడా తెలియదు. అలానే మనము దీన్ని అయితే నీట్గా అసలు దానిపైన ఏమీ రాయలేదు అన్నట్టుగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ జరిగినప్పుడు వచ్చిన బంధువులకి ఇచ్చినప్పుడు మనకు వాళ్ళకి రేటు తెలియకూడదు అనుకుంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే సమ్మర్ టిప్. ఇంకా చూడండి, సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనమైతే నిమ్మకాయలు ఇప్పుడు విపరీతమైన ధరలు ఉన్నాయి. నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు నిమ్మకాయ ఒక్కటి కూడా పాడవకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనకు నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత ఈ నిమ్మకాయలు ఇప్పట్లో అవసరం లేదు అని అనుకోండి, ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, నిమ్మకాయలు అయితే ఫస్ట్ శుభ్రంగా కడిగేసి దీన్ని అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నిమ్మకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మనకు ఒక్క నిమ్మకాయ కూడా వేస్ట్ కాదనమాట. నిమ్మకాయలు ఒక చిన్న పీస్ కూడా వేస్ట్ కాకుండా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఇలా అన్ని నిమ్మకాయలన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా హాఫ్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే హాఫ్గా కట్ చేసుకున్నాం అనుకోండి లెమన్ పిండుకోవడానికి బాగుంటుంది. ఈ నిమ్మకాయ చూడండి ఎంతలా ఉందో. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మరసం అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ఒక కప్పు కానీ ఏదైనా తీసుకొని నిమ్మరసం పిండేది ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ నిమ్మరసాన్ని అయితే ఒక బౌల్లో అయితే పిండుకుందాము. చిన్న బౌల్లో కానీ కప్పులో కానీ ఏ దాంట్లో అయినా సరే ఇలా అయితే పిండేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నిమ్మకాయలు పిండేసుకోవాలి. ఫస్ట్ ఒక నిమ్మ ఉప్పుని పిండిన తర్వాత మళ్ళీ ఇంకొక దాన్ని వేసేసి పిండిన తర్వాత మళ్ళీ ఫస్ట్ పిండినది ఉంటుంది కదండి, దాన్ని కూడా దీనిపైన పెట్టేసి ప్రెస్ చేసినామంటే ఇంకా రసం అనేది ఉంటుందన్నమాట, వచ్చేస్తుంది. మనం ఒక్కసారి పిండేసి తీసేస్తామంటే దాంట్లో చాలా రసం అయితే మిగిలిపోయి ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒకదానిపైన ఒకటి కొద్దిగా ఎక్కువగా వేసి అంటే పిండిన తర్వాత మళ్ళీ వాటిని వేసి ఒత్తేసినామనుకోండి చాలా రసం అయితే వస్తుందన్నమాట. ఇలా మనము రసాన్ని అన్నిటినీ తీసుకోవాలన్నమాట. మన ఇంట్లో ఎన్ని ఉప్పలు ఉంటే మనకు కావాల్సినవి కావాలంటే పక్కకు పెట్టేసుకొని ఇంకా మిగతావన్నీ కట్ చేసుకొని ఇలా మొత్తం రసం అయితే పిండేసుకున్నాను. చూడండి, ఇలా మొత్తం లెమన్ జ్యూస్ అయితే ఇలా వచ్చింది. దీన్ని ఇలా దీన్ని ఇంకొక టిప్ను కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఆ రసాన్ని అలానే దాంట్లో కొద్దిగా ఉప్పు కలిపి ఒక సీసాలో పోసి పెట్టేసినామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రసాన్నే వాడుకోవచ్చు. అంటే లెమన్ రైస్ కానీ దేనికైనా కావాలంటే. అలా కాకుండా ఇంకా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఈ ఈ తొక్కలను కూడా పడేయద్దండి, వాటి వల్ల కూడా చాలా ఉపయోగము. ఇప్పుడైతే ఈ నిమ్మరసాన్ని మనం ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ పెట్టే ట్రే ఉంటుంది కదా, ఆ ట్రే అయితే తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడిగి ఇలా క్యూబ్స్ మాదిరి ఆ రసాన్ని అంతా పొయ్యండి. ఒకవేళ ఇలా పోయడం ఇబ్బందిగా అనిపిస్తే మన ఇంట్లో ఇలాంటి గుంత గంటలు ఉంటాయి కదండి, అంటే పప్పు వేసుకున్న గంటలు ఉంటాయి కదా, వాటితోటి ఇలా క్యూబ్స్లో అయితే పోయండి. ఇలా ఐస్ క్యూబ్స్ దాంట్లో పోసినామనుకోండి మనకు అన్నీ ఒకే లెవెల్గా ఉంటాయి. మనకి ఎంత కావలిస్తే అంతైతే పోసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువగా నిండుగా కావాలన్నా పోసుకోవచ్చు, హాఫ్గా కావాలన్నా కూడా పోసుకోవచ్చు అనమాట. మనమైతే అస్సలు వేస్ట్ చేయకుండా ఇలా అయితే వాడుకోండి. ఇప్పుడు అన్నీ పోసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి ఇలా ఉదయానికంతా ఐస్ క్యూబ్స్ అయితే అయిపోతాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే లెమన్ రై లెమన్ జ్యూస్ పెట్టేస్తున్నాం కదా, మళ్ళీ ఉదయం చూద్దామన్నమాట. చూడండి, నేనైతే మామిడికాయలు కూడా ఇలా ఫ్రీజ్ ఫ్రీజర్లో పెట్టేసి పెట్టుకుంటానన్నమాట. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే ఉదయం చూపిస్తున్నా చూడండి, ఇలా మొత్తం గడ్డ కట్టేసినాయి అనమాట. ఐస్ క్యూబ్స్ ఎలా ఉంటాయో అలా తయారైపోయినాయి అనమాట. చూడండి, ఇప్పుడైతే వీటిని మనం ఎలా వాడుకోవచ్చు అనేది మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే వీటిని అయితే తీసేసుకుందాము. ఇవి ఇప్పుడు ఇలా తీసేసుకున్నామంటే, ఇలా అన్నామంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది ఒకటైతే మనకు ఒక ఒక గ్లాస్కు నిమ్మరసానికి అయితే సరిపోతుందన్నమాట, ఒక ఐస్ క్యూబ్స్. ఇప్పుడు వీటిని అన్నీ తీసుకొని ఒక బాక్స్లో అయితే వేసేసి పెట్టేసుకుందాము. ఏ టైట్ బాక్స్లో కానీ ఏ దాంట్లో అయినా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాలి తగలని డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావలిస్తే అప్పుడు లెమన్ జ్యూస్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. మనం మళ్ళీ సపరేట్గా ఒక్కొక్క లెమన్ పిండి చేసుకోవాల్సిన పని లేకుండా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఎలా యూజ్ అవుతాయి అనేది మీకైతే షేర్ చేస్తాను. అన్నీ చూడండి, క్యూబ్స్ అన్నీ తీసుకొని ఒక సీసాలు అయితే ఒక డబ్బాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెట్టుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, లేదంటే కరిగిపోతాయి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఎప్పుడు కావలిస్తే ఎన్ని కావలిస్తే అన్ని వాడుకోవచ్చు అనమాట. ప్రతిసారి నిమ్మకాయని కట్ చేసి పిండుకోవాల్సిన పని ఉండదు. అలాగే నిమ్మకాయలు వేస్ట్ కాకుండా ఉంటాయి ఇలా వాడుకున్నాం అనుకోండి. ఇప్పుడైతే నేను చూడండి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేసి వచ్చినా అప్పటికప్పుడు లెమన్ జ్యూస్ తాగాలనుకోండి, ఎలాగో సబ్జా గింజలు అయితే ప్రతి ఒక్కరింట్లో సమ్మర్ వచ్చిందంటే ఇంకా సబ్జా గింజలు అనేది నానబెడుతూ ఉంటారు కదా. ఇప్పుడైతే లెమన్ జ్యూస్ పిండుతున్నాను నేను. లెమన్ జ్యూస్లోకి అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. తర్వాత మనకు కావాల్సిన సబ్జా గింజలు అయితే వేసుకోండి నానబెట్టినవి. తర్వాత మనకి ఇష్టమైతే కొద్దిగా షుగర్ వేసుకోండి, లేదంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక క్యూబ్ లెమన్ క్యూబ్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా అంతేనండి, లెమన్ జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత ఈజీ కదా. మళ్ళీ మనం లెమన్ తీసి పిండి అదంతా పని లేకుండా మనకి ఒకే ఒక నిమిషంలో అయితే లెమన్ జ్యూస్ని అయితే కలుపుకోవచ్చు అనమాట. అలాగే షర్బత్నైనా కూడా ఈ ఇప్పుడైతే ఇవి నానబెట్టిన సబ్జాలు ఉన్నాయి కాబట్టి షర్బత్లో ఒక లెమన్ వేసి లెమన్ క్యూబ్ వేసేసి తర్వాత కొద్ది వాటర్ వాటర్ కానీ సోడా కానీ వేసి తర్వాత ఈ ఐస్ క్యూబ్స్ వేసి కలుపుకున్నాం అనుకోండి, షర్బత్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కూడా మనం వాటర్ బాటిల్లో కూడా ఆ లెమన్ వేసుకొని ఇలా కొన్ని సబ్జా సీడ్స్ వేసుకొని పోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతాయండి ఈ సమ్మర్లో. మనం అప్పటికప్పుడు చేసుకోవాలన్నా కూడా కొద్దిగా బరువు అనిపించి చేసుకోలేము కాబట్టి ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు ఐస్ క్యూబ్స్ కనుక చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఏ టైంలో కావాలంటే ఆ టైంలో అయితే మనం వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. మనం నిమ్మకాయలు వేస్ట్ చేయకుండా ఉంటుంది. అలాగే మనకు ఈ సమ్మర్లో అయితే మన హెల్త్ను కాపాడుకున్నట్టు కూడా ఉంటుంది. ఎండకు వెళ్ళి వస్తేనే ఇలా ఐస్ క్యూబ్స్ ఒక క్యూబ్ వేసుకొని లెమన్ క్యూబ్ తాగేసినామనుకోండి, బాడీ కూడా కూల్గా అయిపోతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా నెయ్యి ఇలా డబ్బాలో ఉండే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇది చివరికి వచ్చిన తర్వాత మామూలుగా మధ్యలో అయితే స్పూన్ పెట్టి వేడి చేసుకొని స్పూన్తో తీసుకుంటూ ఉంటాము. చాలా దాంట్లో అయితే మీకు చూపించాను. కానీ ఇప్పుడు కింద ఉండేది చుట్టుపక్కల ఉండేది కూడా పూర్తిగా రావాలి అని అంటే ఇలా మనం ఏదైనా స్వీట్ చేసుకునేటప్పుడైతే ఇలా అయితే చెయ్యండి. ఇలా ఒక మనం స్వీట్ చేసుకున్న ప్యాన్ పెట్టుకుంటాం కదండి, దానిపైన ఇలా ఒక గరిటెని అయితే పెట్టండి. ఇలా గరిటెని పెట్టిన తర్వాత దీనిపైన ఇప్పుడు మనం నెయ్యి ఉండే డబ్బానైతే ఇలా బోర్లించేసేయండి. ఇలా బోర్లియడం వల్ల ఆ హీట్కి అనేది నెయ్యి లోపల కొద్దిగా అంటే ఒక్క డ్రాప్ కూడా ఉండకుండా మొత్తం కరిగిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో కరిగి ఇలా మొత్తం వచ్చేస్తుంది అనమాట. దాంట్లో ఏమి కొద్దిగా కూడా లేకుండా అస్సలు వేస్ట్ కాకుండా ఇలా పెట్టేసుకున్నామనుకోండి, ఆ వేడికి మొత్తం వచ్చేస్తుంది. మనం డైరెక్ట్గా దీన్ని వేడి చేసినామంటే ఈ డబ్బాను కరిగిపోతుంది కాబట్టి ఈ విధంగా ఒక గరిటె పైన పెట్టేసుకున్నాం అనుకోండి, మొత్తం నెయ్యి వచ్చేస్తుంది. చూపిస్తా చూడండి, ఫస్ట్ ఎంత నెయ్యి ఉండింది ఎంత వచ్చేసిందో. దాంట్లో కొద్దిగా ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కాకుండా మనమైతే నెయ్యిని అయితే వాడుకోవచ్చు. అదిగాక నెయ్యి కూడా రేట్లు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి ఇలా అయితే మనము నెయ్యిని అయితే వాడుకోవచ్చు. మనం ఏ స్వీట్ చే ఏ స్వీట్ చేసుకోవాలన్నా కూడా ఆ గిన్నెలో ఇలా వేడి చేసుకున్నాం అనుకోండి, ఒక గరిటె పెట్టేసుకొని నెయ్యి మొత్తం వచ్చేస్తుంది అనమాట. వేస్ట్ కాకుండా వాడుకోవచ్చు. టిప్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోని అయితే లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా సమ్మర్ కాబట్టి మనం ఏ కూరగాయలు తెచ్చుకున్నా ఒక రెండు మూడు రోజులకే పాడైపోతూ ఉంటాయి. ఇంకా ఆకుకూరలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఇలా కూలింగ్ వల్ల, ఎక్కువ కూలింగ్ వల్ల ఇలా అయితే నల్లబడిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఈ కరివేపాకును మనం ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలనేది మీకైతే షేర్ చేస్తాను. వీడియోనైతే చివరిదాకా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ కరివేపాకుని ఇలా ప్లేట్లోకి పోసుకున్న తర్వాత ఇంకా దీంట్లో ఏదైనా నల్లగా ఉండేది కానీ ఏదైనా పాడైపోయినది ఉంటే ఫస్ట్ అయితే తీసేసుకోండి. నీట్గా నీట్గా తీసేసుకోవాలన్నమాట. కరివేపాకు మనకు చాలా లాభాలన్నమాట. కరివేపాకు వల్ల జుట్టుకు కానీ కళ్ళకు కానీ హెల్త్కి కానీ అలా మనం అదే కూరలో వేసినామంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే దాన్ని తీసేసి తింటారు. అదే ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నామనుకోండి అస్సలు తీయడానికి కూడా వీలు కాదు, హెల్త్కి కూడా మంచిది, మొత్తం తినేసేస్తారు. తర్వాత ఇలా నీట్గా తీసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత ఈ కరివేపాకునైతే అందులో వేసేసేయండి. అందులో వేసేసి స్టవ్ హీట్ స్టవ్ అంటే కడాయి హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని బాగా వేయించండి. లేదంటే మనకు డైరెక్ట్గా ఎండలో పెట్టేసుకోండి, పొడి పొడిగా అయ్యేటట్టు, ఎండిపోయేటట్టు. లేదంటే ఫ్యాన్ కింద ఒక క్లాత్ పైన పోసేసి ఫ్యాన్ కింద రెండు రోజులు పెట్టేసినామంటే బాగా ఆరిపోయి ఆకులు అనేది ఒట్టిగా అయిపోతాయి. ఇంకా అదంతా పెద్ద ప్రాసెస్ అనుకుంటే ఇలా వెంటనే అయితే చేసుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఈ కరివేపాకును వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇలా బాగా వేయించండి. ఆకు అనేది పొడి పొడిలా అంటే మనం ఇలా తుంచంగానే పొడి కావాలన్నమాట. అలా పొడి పొడిగా వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఏమి కాదండి, ఒట్టి ఆకునే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా పొడి పొడి అయ్యేటట్టుగా ఫ్రై చేసుకున్నామంటే ఇప్పుడైతే పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు, ఇది పాడవదన్నమాట ఇలా తయారు చేసుకునేది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే మిక్సీ జార్ ఉంటుంది కదండి, చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇప్పుడైతే దీన్ని మెత్తగా పౌడర్ మాదిరి పేస్ట్ పౌడర్ మాదిరి చేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే మెత్తగా ఇలా పొడి పొడి ఇలా పొడిగా మిక్సీ అయితే పట్టేశాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుంది. మనం పప్పు చేసుకున్నా, కూరలు చేసుకున్నా, ఏదైనా పచ్చళ్ళు చేసుకున్నా దాంట్లోకైతే కొద్దిగా వేసేసుకున్నాం అనుకోండి చాలా కమ్మగా ఉంటాయి కూరలు అనమాట. ఈ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకి. తర్వాత మజ్జిగలో వేసుకొని తాగొచ్చు. లేదు అంటారా, మనం హెయిర్ ప్యాక్ వేసుకునేటప్పుడు మనం ఏదైనా పెరుగులో మెంతి పొడి అవన్నీ కలిపి వేసుకుంటుంటాం కదా, అప్పుడు కూడా ఈ పొడిని అయితే కొద్దిగా వేసేసుకొని వేసుకున్నాం అనుకోండి జుట్టుకు కూడా చాలా మంచిది, చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి ఇంకా మనకి ఎన్ని నెలలైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనము తాలింపు మామూలుగా అయితే పప్పులో మెంతి పొడి వేసుకుంటూ ఉంటాం కదా, ఆ ప్లేస్లో ఈ కరివేపాకు పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. కళ్ళకు మంచిది, పిల్లలకు, అందరి పిల్లలకు, పెద్దలకు అందరికీ మంచిది, ఆరోగ్యానికి అయితే మరీ మంచిది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మామిడికాయలు తెచ్చుకుంటాం కదా, మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు మనం దాన్ని వెంటనే వాడుకోలేకపోతే ఒక రెండు మూడు రోజులకి కొద్దిగా పైన స్కిన్ అనేది మెత్తబడిపోతుంది. తర్వాత లోపల కూడా కొద్దిగా కలర్ అనేది పులుపు తగ్గేసి పండు అయిపోయినట్టుగా అయిపోతుంది. అలా కాకుండా మనం తెచ్చుకున్నప్పుడు ఎలా ఉందో అలానే స్టోర్ చేసుకోవాలంటే ఇలా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఫస్ట్ అయితే మనము ఇలా కట్ చేసుకోండి ఒప్పలు ఒప్పలుగా. కట్ చేసుకున్న తర్వాత ఇలా సైడ్లకి మొత్తం అయితే ఈ మామిడికాయని మొత్తం అయితే కట్ చేయండి. దీనికైతే పీల్ తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఇయర్ మొత్తం స్టోర్ చేయడం లేదు. ఏదో ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఉండేటట్టు అయితే స్టోర్ చేయడానికి అయితే మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి పైన పొట్టు అలానే పెట్టేసేయండి, అంటే పైన తొక్కను. తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక నాలుగైదు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనం అలా అలానే పెట్టేసినామనుకోండి మాగిపోయి మెత్తగా అయినట్టు అయిపోతాయి, టేస్ట్ కూడా బాగున్నది కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోండి. చూడండి, ఇలా ముక్కలు అయితే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు నాలుగైదు రోజులు ఒక వన్ వీక్ వరకు ఉన్నా కూడా పాడవకుండా ఉండాలి, మెత్తబడకుండా ఉండాలంటే కొద్దిగా ఉప్పుని తీసుకోండి. ఉప్పుని తీసుకొని ఈ ఉప్పునైతే ఇలా పైన చల్లేసేయండి. చల్లేసి బాగా కలిసేటట్టు కలపండి, అంటే మొత్తం మా మామిడికాయ ఉప్పలకంతా పట్టేటట్టు కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఇలా ఇలా బాగా కలిపేసుకోవాలి. తర్వాత మామిడికాయ పిచ్చ ఉంటుంది కదండి, అది కూడా మనకి కావాలంటే పప్పులో వేసుకోవచ్చండి. దానికి కూడా కొద్దిగా ఇలా ఉప్పు కలిపేసి అన్నీ కలిపి ఇంకా ఒక డబ్బాలు అయితే వేసి పెట్టేసుకుందాం. ఇలా కలిపినవి వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే దీన్ని ఒక డబ్బాలో వేసేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. పప్పు లేకైనా పచ్చళ్ళేకైనా వేట్లేకైనా వాడుకోవచ్చు. అస్సలు ఒక్క ఉప్ప కూడా పాడవకుండా ఉంటుంది, అలానే టేస్ట్ మారకుండా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు. టైం కూడా సేవ్ అవుతుంది. మార్నింగ్ ఇవన్నీ తరిగి చేసుకోవాలని కూడా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే మామిడికాయ పచ్చడి అప్పటికప్పుడు చేసుకోవాలి అంటే ఇలా మనం తరిగి పెట్టుకున్నట్టు ఉన్నాయనుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని మనకు ఎన్ని ఉప్పలు కావలిస్తే అన్ని వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయనైతే వేసుకోండి. మామిడికాయ పచ్చడికి వెల్లుల్లిపాయలు మంచి టేస్ట్ వస్తాయన్నమాట, అందుకని కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటేనే బాగుంటాయి. తర్వాత తగినంత ఉప్పు, ఉప్పు అయితే కొద్దిగా ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి. ఆల్రెడీ మనము పచ్చి మామిడికాయ ఉప్పలు కూడా కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి నేనైతే చూసి వేసాను. తర్వాత ఇలా కారం అయితే వేసేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసి మెత్తగా కాకుండా బరక బరకగా అయ్యేటట్టు మిక్సీ అయితే పట్టుకోండి. లేదంటే దంచుకోవచ్చు అనమాట. దంచేయడానికి ఓపిక లేనప్పుడు, రోళ్ళు లేనప్పుడు అయితే ఈ విధంగా బరక బరకగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుంటేనే బాగుంటుంది అనమాట. తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టండి. కడాయి పెట్టి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా కొద్దిగా ఎక్కువగా వేస్తే బాగుంటుంది. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా కావలిస్తే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసి ఇది కొద్దిగా కాగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మామిడికాయ కారము, ఆ కారాన్ని అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని కొద్దిసేపు నూనెలో మగ్గనిచ్చినామంటే పచ్చివాసన అనేది పోయి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. నువ్వు వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా అంత కమ్మగా ఉంటుంది. ఏ కూరలు కూడా దాని ముందర పనికిరావన్నమాట. ఇంకా ఉప్మా లేకైనా ఏ టిఫిన్ లేకైనా కూడా ఇలా చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఈ టిప్స్ అనేది. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. మీకు యూజ్ అవుతుందంటే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి, తర్వాత సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.